జయ అచల సద్గురు ప్రభు మహారాజ్కు జై. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ దక్షిణామూర్తి సమారంభం శ్రీ శివరామదీక్షిత మధ్యమాం శ్రీ బృహానార్య పర్యంతం వందే శ్రీ గురు పరంపరం. జయ అచల సద్గురు ప్రభు మహారాజ్కు జై. ఒక్కో పదానికి మన సాంప్రదాయంలో ఒక్కో సందర్భంలో ఒక్కో విధంగా ఉదహరించడం అనేటువంటిది జరుగుతుంది. ఇప్పుడు మనకి భగవద్గీతలో పదిహేనో అధ్యాయం ఉంది. పదిహేనో అధ్యాయం పేరేం పేరు?
పురుషోత్తమ ప్రాప్తి యోగం.
పురుషోత్తమ ప్రాప్తి యోగం. పురుషోత్తమ ప్రాప్తి యోగం. దాంట్లో మూడు రకాల పురుషులను గురించి సూచిస్తారు. పదిహేనో అధ్యాయంలో మూడు రకాల పురుషులను గురించి మనకి ఉదహరిస్తారు. ఒకటి క్షర పురుషుడు, రెండు అక్షర పురుషుడు, మూడు ఉత్తమ పురుషుడు. అంటే పురుషోత్తముడు. పురుషోత్తముడన్నా ఉత్తమ పురుషుడన్నా ఒకటే. క్షరపురుషుడు, అక్షర పురుషుడు, ఉత్తమ పురుషుడు. అంటే క్షరపురుషుడు అంటే శరీరం నశించేటువంటిది. మళ్ళీ అక్షర పురుషుడు అంటే జీవుడు, ఉత్తమ పురుషుడు అంటే చైతన్యం, పరబ్రహ్మస్వరూపం. ఇప్పుడు ఉత్తమ పురుషుడు లేదా పురుషుడు అనే పదానికి భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఏమి నిర్వచనం చేశారు అంటే చైతన్యము పరబ్రహ్మము అనేటువంటి అంశాన్ని మనకు సూచన చేశారు. ఇప్పుడు పురుషుడు అంటే మనకేమర్థమవుతుంది? చైతన్యము పరబ్రహ్మము అని అర్థం వచ్చింది భగవద్గీతలో పదిహేనో అధ్యాయాన్ని అనుసరించినప్పుడు. కానీ భగవద్గీత చేసుకున్న వారు కందార్థాన్ని ఉదహరించినప్పుడు కదలడట పరమపురుషుడు అన్నారు. కదలడట పరమపురుషుడు అని అంటే అక్కడ పరమపురుషుడు అనే పదాన్ని పరిపూర్ణానికి సూచించారు. పరిపూర్ణానికి సూచించారు. అంటే ఒక్కొక్క సందర్భాన్ని బట్టి ఆ యొక్క అంశాన్ని మనకు సూచన చేస్తూ ఉంటారు. అయితే ఆ వాళ్ళు ఏ సందర్భంలో దాన్ని ఉదహరించారు అనేటువంటి అంశం మనకి గుర్తుండాలి, అది అవగాహనలో ఉండాలి. ఇప్పుడు మనకి శంకరాచార్యులు వారు రెండు రకాల బ్రహ్మాల గురించి ఉదహరిస్తారు. మాయాశబలిత బ్రహ్మము లేకపోతే బ్రహ్మము, చైతన్య బ్రహ్మము, మాయాశబలిత బ్రహ్మము. ఈ రెండు అంశాల గురించి శంకరాచార్య వారు ఉదహరించారు. అదే రెండు బ్రహ్మాల గురించి మన పరిపూర్ణ సాంప్రదాయంలో మళ్ళీ డిఫరెంట్గా ఉదహరిస్తారు. మళ్ళీ శంకరాచార్యులు వారు ఉదహరించినటువంటి మాయాశబలిత బ్రహ్మము బ్రహ్మము డిఫరెంట్. కానీ మన పరిపూర్ణ సాంప్రదాయంలో ఉదహరించేటువంటి బ్రహ్మము ఎరుక బ్రహ్మము, పరిపూర్ణ బ్రహ్మము.
మనకి బుర్హాన్ గారు కూడా ఒక తత్వం రాశారనుకుంటా, బుర్హాన్ గారి పుస్తకంలోని. తెలియవేమిర బ్రహ్మము, తెలియవేమిర బ్రహ్మము, నీవు తెలిసే తెలివికి ఆవలున్నది బ్రహ్మము. తెలియవేమిర బ్రహ్మము, నీవు తెలిసే తెలివికి ఆవలున్నది బ్రహ్మము. అంటే తెలివికి యువతలకు బ్రహ్మం ఉంది, తెలివికి అవతలకు బ్రహ్మం ఉంది. తెలియవేమిర బ్రహ్మము, నీవు తెలిసే తెలివికి ఆవలున్నది బ్రహ్మము. అంటే రెండు బ్రహ్మాలు ఉన్నాయి, రెండు బ్రహ్మాలు ఉన్నాయి. తెలివికి యువతలు ఒకటి ఉంది, తెలివికి అవతల ఒకటి ఉంది. తెలివికి యువతలు ఉన్నటువంటి దాన్ని ఎరుక బ్రహ్మము అన్నారు, శుద్ధ చైతన్యము, శుద్ధ ఎరుక స్వరూపం అన్నారు. ఆ తెలివికి పైన ఉన్నటువంటిది పరిపూర్ణ పరబ్రహ్మం, అది శబ్దము లేనటువంటిది, నిశ్శబ్ద స్వరూపమైనటువంటిది, ఎలాంటి సంకల్ప నిస్కల్ నిస్సంకల్పాలు లేనటువంటిది, ఎలాంటి మాయా అవిద్యలు లేనటువంటిది, ఎలాంటి జ్ఞానము అజ్ఞానములు లేనటువంటిది, అక్కడేమీ లేవు, ఎలాంటి వికారాలు లేనటువంటి నిర్వికారము, ఎలాంటి విషయాలు లేనటువంటి నిర్విషయ స్వరూపము, నిర్వికారం, నిశ్చలము, నిర్గుణము, నిరామయం, నిరంజనం అంటూ మనకి సూచించటం అనేటువంటిది జరిగింది. అంటే ఒక అంశాన్ని మనం పరిగణలోకి తీసుకున్నప్పుడు ఆ అంశాన్ని ఎవరు ఏ సందర్భంలో ఎలా ఉదహరిస్తున్నారు అనేటువంటి దాన్ని మనం పరిగణలోకి తీసుకోవాలి. ఓకే, ఇదే పురుషుడు అనేటువంటి అంశాన్ని మీరాబాయి ఒక సందర్భంలో ఒక విధంగా ఉదహరిస్తారు. మీరు వినే ఉంటారు, మరొకసారి గుర్తు చేస్తే ఈ సందర్భంలో మీరాబాయి నివసించేటువంటి ప్రాంతంలోకి ఒక గురువు గారు వస్తారు. ఆ గురువు గారి దగ్గరికి స్త్రీలకు ఎలవ్ లేదు, not allowed. మహిళలు మహిళల్ని అనుమతించరు. ఎప్పుడు ఎవరన్నా వెళ్తే కూడా కట్టన్ లోపల ఉంటారు గురువుగారు, కట్టన్ బయటే ఉండి మాట్లాడాలి మనం, వారిని చూడటం కూడా లేదు. మహిళలకు అసలే ఎలవ్ లేదు, మహిళలను అసలు చూడరు వారు. మగవాళ్ళు వెళ్ళినా కానీ కట్టన్ అవతలు ఉంటారు, యువతలుండే మాట్లాడాలన్నమాట, డైరెక్ట్గా చూడటం కూడా లేదు. అలా ఉన్నదన్నమాట. అయితే మీరాబాయి మరి అప్పటి కాలంలో ఏంటంటే భాగవత ధర్మం ఏంటంటే ఆ ప్రాంతంలోకి ఎవరైనా మహాత్ములు వచ్చినప్పుడు భక్తులందరూ వెళ్ళి ఆ మహాత్ముని దర్శించుకోవడం అనేటువంటిది భాగవత ధర్మం అన్నమాట. పూర్వకాలంలో అలా ఉండేది. ఇప్పుడు సపోజ్ ఉదాహరణకి నకరికల్లులో మరి వీటీ కాలనీలో ఉండేటువంటి అచలాశ్రమానికి ఒక గురువు గారు వచ్చారంటే ఆ గ్రామంలో ఉన్నటువంటి భక్తులందరూ వచ్చి దర్శించుకోవటం అనేటువంటిది, కలిసిపోవటం అనేటువంటిది భక్తుల ధర్మం. అలాగే ఆ గురువుగారు అక్కడికి వచ్చారంటే మీరాబాయి వెళ్ళింది దర్శించుకుందామని. వెళ్తుంటేనే కనిపించిన వాళ్ళందరూ చెప్పారు, నీకు ఎలవ లేదు, నీకు ఎలవ లేదు, జెంట్స్కి ఎలవ చేయడమే కష్టంగా ఉంది అక్కడ, లేడీస్కి అసలే ఎలవ లేదు, నువ్వు ఎట్లా వెళ్తావు అని అని చెప్పి అంటారు.
వెళ్ళిన తర్వాత ఆ ఎంట్రన్స్ కాడే ఆఫ్ చేస్తారు. ఆవిడ శిష్యులు ఉంటారు కదా, ఆ శిష్యగణం మొత్తం కూడా ఎంట్రన్స్ కాడే ఆఫ్ చేసి, మా మా గురువుగారు మహిళలకి ఎలవ్ లేదు, మహిళల్ని వారు చూడరు, మహిళలతో మాట్లాడరు అని అంటారు. ఆవిడ గారు అంటారు పురుషులతోటే మాట్లాడతారు అని. మరి ఈ లోకంలో ఎంతమంది స్త్రీలు ఉన్నారు, అసలు ఎంతమంది పురుషులు ఉన్నారు, పురుషులు ఎంతమంది ఉన్నారు ఈ ప్రపంచంలో? పురుషులు ఎంతమంది ఉన్నారు, స్త్రీలు ఎంతమంది ఉన్నారు, అసలు స్త్రీతత్వం ఏంటి, పురుషతత్వం ఏంటి, స్త్రీతత్వం ఏంటి, పురుషతత్వం ఏంటి అనని గట్టినే మాట్లాడింది. ఏమంటుందంటే మీ గురువు గారు కూడా స్త్రీ స్వరూపమే, వెళ్ళి చెప్పి రాపో అని అంటుంది. మీ గురువు గారు కూడా స్త్రీ స్వరూపమే, వెళ్ళి చెప్పి రాపో అంటుంది. అప్పుడు ఈ శిష్యుడు వెళ్ళి ఇట్లా ఎవరో వచ్చారు, వితండవాదం చేస్తున్నారు, స్త్రీతత్వం అని పురుషతత్వం అని ఏదేదో అంటున్నారు, మీ గురువుగారిలో కూడా స్త్రీతత్వం ఉందంటున్నారు, మీ గురువుగారిని తెలుసుకోమని అంటున్నారంట. అనేసరికి ఆయన ఆలోచిస్తున్నాడు అనమాట. గురువుగారికే డైరెక్ట్ అటాక్గా ఇది, గురువుగారికి అటాక్ అయ్యేసరికి ఆలోచిస్తున్నారు, నాలో స్త్రీతత్వం ఏముంది, నేను పురుషుణ్ణి కదా అని అనుకుంటాడు అనమాట. ఫస్ట్ ఏదో మరి ఒక మహాత్మురాలు చెప్పిందంటే ఏదో ఒక అంతరార్థం ఉంటుంది కదా అని చెప్పి నాలో ఉన్న స్త్రీతత్వం ఏంటి, ఆవిడ ఎలా అన్నదని చెప్పి ఆలోచిస్తాను. ఆయనకేమీ అర్థం కాలేదు. అప్పుడు మరి ఆ మహాతల్లిని రమ్మను, ఎలవ్ చెయ్యనని చెప్పి ఎలా అడుగుతాడు. చెప్తే శిష్యుడు వెళ్ళి ఎలవ్ చేస్తారు. వస్తారు. రాంగలోనే ఆవిడ నమస్కారం చేస్తుంది. నమస్కారం చేస్తే ఆయన అంటాడు, అమ్మ మీరు కాదు నాకు నమస్కరించాల్సింది, నేనే మీకు నమస్కరించాలి. మీరు ఏదో ఒక ధర్మాన్ని బోధించడం కోసం ఇక్కడికి వచ్చినట్లున్నారు, ఆ పరమాత్మ ఈ రూపంలో పంపించారు నా దగ్గరికి. అమ్మ మీరేదో నాలో స్త్రీతత్వం ఉందని చెప్తున్నారు, మరి మీలో పురుషతత్వం ఉందని చెప్తున్నారు, మీలో ఉన్న పురుషతత్వం ఏంటి, నాలో ఉన్న స్త్రీతత్వం ఏంటి, నాకేమి బోధపట్టలేదు, కొంచెం అర్థమయ్యేట్టు స్పష్టంగా చెప్పండి తల్లి అని అంటాడు. అయ్యా, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి త్రిగుణాత్మకమైనటువంటి, అంటే సత్వ రజస్తమో గుణాలతో కూడి ఉన్నటువంటి ఈ పాంచభౌతికమైనటువంటి శరీరాలన్నీ కూడా స్త్రీ శరీ స్త్రీ స్వరూపమే. అది మగోళ్ళం లేదు, ఆడోళ్ళం లేదు, బాల్యం బాల్యము యవ్వనము ఇట్లేం లేదు. బాలులైనా యవ్వనులైనా వృద్ధులైనా ఎవరి శరీరమైనా కానీ శరీరము మార్పు చెందే శరీరము గుణాత్మకమైనటువంటిది, అది స్త్రీ శరీర స్త్రీ స్వరూపం, అది స్త్రీ స్వరూపం. ఇప్పుడు మీ శరీరం ఉంది కదా, పాదం మొదలు శిరస్సు వరకు ఉన్నటువంటి ఈ శరీరం మొత్తం స్త్రీ స్వరూపము, నాది కూడా స్త్రీ స్వరూపమే. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త ప్రాణుల యొక్క ఉపాధులన్నీ కూడా స్త్రీ స్వరూపమే. ఈ యొక్క ఉపాధులు కదలటానికి ఆధారభూతంగా ఉన్నటువంటి ఈ ఉపాధులు కదలటానికి ఆధారభూతంగా ఉన్నటువంటి చైతన్యం ఏదైతే ఉన్నదో అది పురుషుడు. ఆ పురుషతత్వం మీరు కదలటానికి ఉపకరిస్తుంది, నేను కదలటానికి ఉపకరిస్తుంది, సమస్త చరాచర జగత్తు మొత్తం కదలటానికి ఉపకరిస్తుంది. ఆ పురుషతత్వం నీలో ఉంది, నాలో ఉంది. ఆ స్త్రీతత్వం నీలో ఉంది, నాలో ఉంది. మనం గుర్తెరిగి నడుచుకోవాలి అని చెప్పి చెప్పారు. ఇప్పుడు ఇక్కడ చెప్పినటువంటి పురుషుడు పదిహేనో అధ్యాయంలో చెప్పినటువంటి పరమపురుషుడు, ఉత్తమ పురుషుడు. అంటే చైతన్యాన్ని ఉదహరించింది. మామూలుగా జనరల్గా పురుషులు అంటే మామూలుగా మనుషులందరూ ఏమనుకుంటారు అంటే వాళ్ళ యొక్క బాడీ లాంగ్వేజ్ని బట్టి పురుషుడని స్త్రీ అని వ్యవహారికంగా వ్యవహరిస్తారు. కానీ ఒక ఆధ్యాత్మిక దృక్కోణంలో ఆలోచించినప్పుడు పురుషుడని స్త్రీ అని ఉంటుందా? ఫర్ ఎగ్జాంపుల్, రెండు రోబోలు ఉన్నాయి. ఒకదానికి లేడీ గెటప్ వేశారు, ఒకదానికి జెంట్ గెటప్ వేశారు. రెండు రోబోలు ఉన్నాయి, లేడీ గెటప్ ఒకటి వేశారు, జెంట్స్ గెటప్ ఒకటి వేశారు. రెండు రోబోలు ఉన్నాయి. వాటిల్లో ఉన్నటువంటి చిప్స్ రెండిట్లో ఒకటే పెట్టారు, రెండింటికి ఒకటే పవర్ సప్లై చేశారు. ఇప్పుడు రెండింటి యొక్క పనితీరు ఒకే విధంగా ఉంటుందా ఉండదా? రెండిట్లో పవర్ సప్లై అయ్యేటువంటి పవర్ ఒకే విధంగా ఉంటుందా ఉండదా? ఇప్పుడు బాడీ ఏదైతే ఉందో పవర్ కదా ముఖ్యం. అంటే మనకు అందుకే ఇది అర్థం కావడం కోసమే దేహ దృష్టి, మనోదృష్టి, ఆత్మదృష్టి అనేటువంటి జ్ఞానాన్ని అందించడం అనేటువంటి జరిగింది. మన యొక్క స్థాయిని బట్టి మనం జ్ఞానం తెలుసుకొని ఉంటే, ఆత్మదృష్టితో ఉంటే అందరిలో ఆత్మే కనిపిస్తుంది. లేకపోతే మనోదృష్టితో ఉంటే వాళ్ళు మంచోళ్ళని, చెడ్డోళ్ళని, వాళ్ళు అట్లాంటి వాళ్ళు, వీళ్ళు ఇట్లాంటి వాళ్ళని అని అనుకుంటాం. ఇక అంత కూడా లేకుండా ఉంటే, ఇక ఆ దృష్టి కూడా లేకపోతే, దేహ దృష్టి ఉంటే వాళ్ళు నల్లగున్నారు, తెల్లగున్నారు, ఎర్రగున్నారు, పొట్టుగున్నారు, పొడుగున్నారు, లావుగున్నారు, సన్నగున్నారు, అట్లాంటి డ్రెస్ కోడ్ ఉంది, ఇలాంటి డ్రెస్ కోడ్ ఉంది, రకరకాలుగా అనుకుంటాం. ఇది దేహ దృష్టి. మనోదృష్టి అంటే దేహంతో సంబంధం లేదు, వాళ్ళ జ్ఞానంతో, వాళ్ళ యొక్క నాలెడ్జ్ తోటి, వాళ్ళ యొక్క గుణగణాలతోటి సంబంధం. ఇక అది కూడా దాటితే ఆత్మదృష్టి. వాళ్ళు ఎట్లుంటే ఏంటి, వాళ్ళు ఎవరైతే మనకేంటి, వాళ్ళు ఆత్మస్వరూపం. That's all. ఆత్మను మాత్రమే దర్శిస్తారు మహాత్ములు. అంటే సమయస్ఫూర్తి, సందర్భోచితంగా అక్కడ చెప్పబడినటువంటి భావాన్ని మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళు ఏం మనకు ఎలాంటి మెసేజ్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి దాన్ని మనం పరిగణలోకి తీసుకోవాలి. దాన్ని గుర్తించేటువంటి ప్రయత్నం మనం చేయాలి. ఓకే, జయతల సద్గురు ప్రభు మహారాజ్కు జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.